హాయ్ అండి, నేనైతే ఈరోజు బిగ్ సైజ్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను. బిగ్ సైజ్ అంటే ఎంత అని చెప్పాలి అంటే ఆ చెస్ట్ కొలత అయితే కొలవలేదు నేను. మీటర్ బావ క్లాత్ అయితే కావాలి ఆంటీకి, మీటర్ బావ క్లాత్ అయితే కావాలి. అది బ్లౌజ్ చూడండి, అది బ్లౌజ్ చూసారు కదా, చాలా చాలా పెద్దది. చుట్టూ తిరుగుడే 44 ఉంది. నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ తీస్తున్నాను. మీటర్ బావు క్లాత్ అయితే కావాలి ఇది. ఇప్పుడైతే లో సంక తీసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి చెస్ట్ లూజు చాలా పెద్దది ఇది, ఎందుకు మళ్ళీ చెప్పడం. ఇది ఆది బ్లౌజు పొడవు. ఇది కుట్టింది నేనేనా? ఇది స్టిచ్చింగ్ చేసింది కూడా నేనేనండి. హెమ్మింగు లేకుండా ఇది అయితే వీప్ ముక్క పైపింగ్ లేసి వేసి అలవాటు అయిపోయింది. ఆంటీ పైపింగ్ వద్దాను ఇదిలే.
పొడవు కూడా ఇది 16 పైనే ఉండిద్ది, 16.5 ఉంది. ఈ బ్లౌజ్కి అయితే 3 ఇంచెస్ పెట్టుకోవాలి నెక్ డీప్ అనేది. 2.5 అయితే సరిపోదు. నెక్ బ్రాడ్గా రావాలి, ఎందుకంటే వెడల్పు మనుషులు కదా. ఈ ఆంటీ హైటు వెయిట్ భలే ఉండిద్ది. షోల్డర్ వెడల్పు. వీళ్ళకైతే 7 పెడతాను సంక డౌను. ఈ ఆంటీ నాకు బ్లౌజ్ ఇచ్చిన కొత్తలో అయితే మీటర్ సరిపోదు ఆంటీ మీకు, మీటర్ బావు తెచ్చుకోండి లైనింగ్ అని చెప్పా. ఎందుకమ్మా నాకు కుట్టామా మీటర్ లైనింగ్తోనే కుట్టిద్ది అనింది. మీటర్ లైనింగ్ అయితే నాకు రాదులే ఆంటీ, అయినా వాళ్ళు ఎలా కుడతారు మీటర్ లైనింగ్ అంటే, ఆమె చాలా సీనియర్లమ్మా అనింది. ఎంత సీనియర్ అయితే మాత్రం గుడ్డ లేకుండా అయితే స్టిచ్చింగ్ చేయలేం కదా ఎవరమైనా. అలా మాట్లాడతారు. మీటర్తో ఎలా సరిపోతుందా ఆంటీ అంటే, సరిపోద్దమ్మా ఆమె చాలా సీనియర్లే అనింది. ఎంత సీనియర్ అయితే మాత్రం క్లాత్ లేకుండా స్టిచ్చింగ్ అయితే మేము చేయలేంగా.
మరి గీసాను, అది కరెక్ట్గా సరిపోతుందో లేదో చూడాలి. చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. మనకి అలవాటు అవ్వంగా అలవాటు అవ్వంగా.
అక్క.
అమ్మా.
శారీ అంటే ఇవి.
ఇదైతే సంకలోతు. ఇలా డిజైన్ వచ్చినప్పుడు ఫస్ట్ నిలువుగానే లైన్స్ నిలువుగా వస్తేనే బాగుంటుంది.
ఇక్కడ హ్యాండ్స్ తీసుకోవాలి, ఇవి నిలువు తీయాలి. ఇదైతే పెద్ద బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి సరిపోయింది కానండి, లేకపోతే సరిపోదు వీళ్ళకి. మనం కట్ చేసుకునే ముందే చూడాలి, రెండు వైపులా ఒకే హ్యాండ్ బార్డర్ వచ్చిందో లేదా అని. ఒకటి చిన్న బార్డర్, ఒకటి పెద్ద బార్డర్ వచ్చింది అనుకో, మళ్ళీ మనం ఇబ్బంది అయిపోతాం. బ్యాక్ పార్ట్ అక్కడ, ఫ్రంట్ ఇక్కడ. అతుకులు పడకుండా వచ్చిందమ్మా దేవుడి దయ వల్ల బ్లౌజు. ఇవన్నీ అతుకులేసి షేప్ పట్టి రెడీ చేయాలి, లేదంటే సరిపోదు. బ్లౌజ్ కటింగ్ అయితే ఇది. మా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.